Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from John's Gospel, chapter 16, verse 33.
నేటి దినము మన యొక్క ధ్యానము కొరకై యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం నుండి తీయబడింది.
In the world you shall have tribulation, but be of good cheer.
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునుడి.
Many people will have wrong notion about Christian life.
క్రైస్తవ జీవితమును గురించి అనేక మంది తప్పుడు అభిప్రాయం కలిగి ఉంటారు.
They think that it is a bed of roses.
వాళ్ళు అనుకుంటారు ఇదంతా పూల పాన్పు వంటిదని.
They think that, oh, this is a life where one enjoys the blessing after blessing.
ఓ ఆశీర్వాదము వెంట ఆశీర్వాదము అనుభవించవచ్చు ఈ జీవితం ద్వారా అనుకుంటారు.
But Jesus Christ never promised that in any part of the scriptures.
అయితే లేఖనాల్లో ఎక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడూ ఇలాంటి వాగ్దానం చేయలేదు.
On the contrary, Christian life is a battleground.
వాస్తవానికి దీనికి విరుద్ధంగా క్రైస్తవ జీవితం అనేటువంటిది అది యుద్ధ భూమి.
The beauty of this battle is we are fighting the war by standing on the victory ground.
అయితే ఈ యొక్క యుద్ధంలో ఉన్నటువంటి శ్రేష్టమైన సంగతి ఏంటంటే, మనము యుద్ధం అనేటువంటిది ఇదివరకే జయించబడినటువంటి ఆ యొక్క భూమి పైన నిలబడి మనం యుద్ధం చేస్తున్నాం.
The victory was wrought by Lord Jesus Christ on the cross of Calvary. We all know it.
మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు ప్రభు ఈ విజయమును కల్వరి శిలువ పైన ఆయన జయించి ఉంచాడు.
In this life, we will face trials of sickness and tragedy,
ఈ యొక్క జీవితంలో రోగములు, దుఃఖము వీటి ద్వారా మనము యుద్ధములు ఎదుర్కొంటూ ఉంటాం.
and the natural disasters also we have to face.
బహుశా ఈ యొక్క సహజమైనటువంటి విపత్తులు కూడా మనం ఎదుర్కోవచ్చు.
Not only that, these things even the worldly people will face.
అంతేకాదు, లోకంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇవి ఎదుర్కొంటూ ఉంటారు.
They will have sickness, they will have tragedy, natural disasters like floods and earthquakes, or some diseases like corona. Everybody will face.
చూడండి, సాధారణంగా అందరూ అనుభవిస్తూ ఉంటారు. జబ్బులు వస్తూ ఉంటాయి, రోగములు వస్తూ ఉంటాయి, తర్వాత విపత్తులు, తర్వాత సహజంగా ఇలాంటి వరదలు రావటం, ఇవన్నీ కూడా వాళ్ళు కూడా అనుభవిస్తూ ఉంటారు.
But we will be having more troubles.
అయితే మనకు వీటికంటే ఎక్కువైనటువంటి శ్రమలు వస్తాయి.
What are the additional troubles?
ఏంటి అధికమైన శ్రమలు?
The persecutions due to our faith and witnessing.
మన యొక్క విశ్వాసమును బట్టి, మనము సాక్ష్యం ఇచ్చుటను బట్టి కలిగేటువంటి శ్రమలు.
So the unregenerate world will always give trouble to the true Christians.
చూడండి, మార్పు లేనటువంటి, మారు మనసు పొందినటువంటి ఈ లోకము నిజమైనటువంటి క్రైస్తవులకు వాళ్ళు ఎన్నో శ్రమలు కలిగిస్తుంటారు.
Yet, yes, God's children, we can walk through it with peace and a purpose.
అయినా దేవుని పిల్లలుగా అయితే ఎంతో నెమ్మది, సమాధానము కలిగి, ఒక ఉద్దేశము గురి కలిగి మనం ముందుకు నడవవచ్చు.
Christian life is wonderful because Jesus had already overcome the world.
యేసుక్రీస్తు ప్రభు ఇదివరకే లోకమును జయించాడు గనక క్రైస్తవ జీవితం అనేటువంటిది ఎంతో అద్భుతమైన జీవితం.
He overcame Satan.
ఆయన సాతానును జయించాడు, పాపమును జయించాడు, తర్వాత మరణమును జయించాడు, ఆ సమాధిని జయించాడు.
He overcame sin. He overcame death. He overcame grave. Our Master Jesus Christ suffered greatly in the hands of the evil men.
చూడండి, దుష్టులైనటువంటి వ్యక్తుల పైన మన యజమానుడైనటువంటి యేసుక్రీస్తు ఆయన విజయమును సాధించగలిగాడు.
He is our captain,
ఆయన మన యొక్క న్యాయ అధిపతి.
and we are following his footsteps.
ఆయన యొక్క అడుగుజాడల్లో మనం అనుసరిస్తున్నాం.
So our captain has already gone through this rough path.
మన యొక్క నాయకుడు ఇదివరకే ఈ కరుకైనటువంటి మార్గముల గుండా వెళ్ళాడు.
What does it mean?
దాని అర్థం ఏంటి?
We too can follow him through the same path.
మనము ఆయన యొక్క మార్గములో మనము కూడా వెళ్ళగలం, అదే మార్గంలో వెళ్ళగలం.
అదే మార్గం. That's why nowhere Jesus promises that there won't be external trouble from the fallen world in which we live.
కాబట్టి మనము జీవించేటువంటి ఈ లోకములో, పడిపోయినటువంటి ఈ లోకములో మనకు శ్రమలు ఉండవు అని ప్రభు మనకు అందుకే చెప్పడం లేదు.
However, he promises peace.
అయినా కూడా ప్రభు నెమ్మది సమాధానమును గురించిన వాగ్దానం ఇస్తున్నాడు.
Therefore, a true Christian can walk through the fiery furnace joyfully.
చూడండి, అందుకే ఒక నిజమైన క్రైస్తవుడు ఈ యొక్క అగ్ని వంటి శ్రమల గుండా కూడా ఎంతో, అగ్ని గుండములో కూడా ఎంతో సంతోషంగా ఆనందంతో ఉండగలడు.
అగ్నిగుండంలో. So in the chapters prior to John 16,
యోహాను సువార్త 16వ అధ్యాయానికంటే ముందున్నటువంటి అధ్యాయాలలో
Lord Jesus Christ mentions about sufferings while he was talking to his disciples.
తన శిష్యులతో యేసు ప్రభు మాట్లాడేటప్పుడు శ్రమల గురించి ఆయన మాట్లాడుతూ అంటాడు.
And he says that they would all scatter and leave him alone in the greatest hour of need.
చూడండి, మిక్కిలి అవసరమైనటువంటి సమయంలో వాళ్ళందరూ కూడా చెదిరిపోయి ఆయనను ఒంటరిగా మిగిల్చేస్తారనేటువంటి మాట చెప్తాడు.
But he promises to send the Holy Spirit to comfort them.
కాబట్టి వారిని ఆదరించడానికి కొరకై పరిశుద్ధాత్మ అనుగ్రహించబడతాడనేటువంటి వాగ్దానం గురించి జ్ఞాపకం చేస్తాడు.
Holy Spirit comforts us and gives us true peace.
పరిశుద్ధాత్మ మనలను ఆదరించి నిజమైనటువంటి సమాధానం అనుగ్రహిస్తాడు.
Seeking peace elsewhere is a trap.
చూడండి, సమాధానమైనటువంటిది దీనికి మినహాయింపుగా ఎక్కడ వెతికినా కూడా అది మనకు ఉరి లాంటిది.
The peace Jesus gives is eternal,
అయితే యేసుక్రీస్తు ప్రభు ఇచ్చేటువంటి నెమ్మది అది నిత్యమైనది.
and it is his peace which will stand forever.
ఆయన యొక్క సమాధానం మాత్రమే అది నిరంతరము నిలిచి ఉండేటువంటిది.
It not only stands, it withstands the circumstances.
చూడండి, అది కేవలం నిలిచి ఉండేది మాత్రమే కాదు, అది పరిస్థితులను అధిగమించి నిలిపేటువంటిది.
So these words, 16:33 of John's Gospel,
యోహాను సువార్త 16:33లో చెప్పినటువంటి మాటలు
they are to encourage us
అది మనలను ప్రోత్సహించిన నిమిత్తమై
and to embolden us for the fight ahead.
మనం ముందున్నటువంటి యుద్ధము కొరకు మనలను ధైర్యముగా నిలపటానికి కొరకై పలికిన మాటలు.
So we all know that everyone on this planet has troubles.
కాబట్టి ఈ గ్రహం పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా శ్రమలు ఉంటాయని జ్ఞాపకం చేయబడుతున్నాం.
My trouble may not be your trouble and your trouble may not be my trouble, but both will have troubles.
చూడండి, నా సమస్య మీ సమస్య కాకపోవచ్చు, లేదా మీ సమస్య నా సమస్య కాకపోవచ్చు, కానీ మనందరికీ కూడా సమస్యలు ఉన్నాయి.
So times of difficulty arrive Unexpectedly.
మనకు వచ్చేటువంటి సమస్యలు అది అనుకోకుండా వచ్చేస్తుంటాయి.
Sometimes the difficulties often they remain very long.
కొన్నిసార్లు మనకు ఉండేటువంటి సమస్యలు అది చాలా కాలం వరకు ఉండవచ్చు.
The more you follow him faithfully, the more chances of you facing troubles is there.
చూడండి, ఎంతగా మనం ఎంత దీర్ఘకాలం కొరకు ప్రభువును అనుసరిస్తూ నమ్మకంగా వెంబడిస్తూ ఉంటామో అంతగా మనము శ్రమల గుండా వెళుతూ ఉండవలసి వస్తుందేమో.
Faithfully. So witnessing for Christ and ministering in his vineyard will never be easy.
అయితే ప్రభు కొరకు తన ద్రాక్షావనములో పనిచేయటం అనేటువంటిది, సాక్ష్యం ఇవ్వటం అనేటువంటిది అది అంత సులభమైనది కాదు.
Witnessing. We suffer great distresses as the disciples of Christ.
కాబట్టి క్రీస్తు యొక్క శిష్యులుగా మనం ఎంతో ఇలాంటి శ్రమలను మనం పొందవలసిన వారము ఉన్నాం.
What Paul is writing to Timothy
పౌలు తిమోతికి రాస్తూ ఏమంటాడు?
in 2 Timothy 3:12.
2వ తిమోతి పత్రిక 3:12లో,
All that will live godly in Christ Jesus shall suffer persecution.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు.
వారందరూ.
వారందరూ అని చూస్తారా?
That word all is very important.
వారందరూ అనేటువంటి మాట ప్రాముఖ్యమైంది.
In that all, you are there and I am there.
కాబట్టి వారందరూ అన్నప్పుడు నీవు నేను కూడా ఉన్నాం, ఇంకా ఏ మినహాయింపు లేదు.
There is no exception. This is where the prosperity gospel fails.
కాబట్టి ఈ విషయంలోనే ఈ విధంగా చేస్తే వృద్ధి పొందుతారనేటువంటి సువార్త తప్పిపోతుంది.
Today, if you go to Western countries,
బహుశా పాశ్చాత్య దేశాలకు వెళ్ళినప్పుడు
many people, they are preaching which Jesus never preached.
చూడండి, యేసు ప్రభు ఎప్పుడూ బోధించినటువంటి బోధ వాళ్ళు బోధిస్తూ ఉంటారు.
Many people will say, many preachers, this is the wrong doctrine, this is a big trap, remember that.
చాలా మంది అంటూ ఉంటారు, చాలా మంది బోధకులు. కాబట్టి ఇది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి, ఇది చాలా ఉరి వంటిది, ఇది చాలా తప్పుడు బోధ.
What the many preachers are saying today, if you believe Jesus, you will get job, you will get money, you will get health, you will get a wife or husband, and you will get other worldly advancements.
చాలా మంది బోధకులు ఏమంటున్నారు? యేసు ప్రభువుని నమ్మితే నీకు ఉద్యోగం వస్తుంది, నీకు డబ్బులు వస్తాయి, నీకు ఆరోగ్యం వస్తుంది, నీకు భార్య కానీ భర్త కానీ వస్తాడు, లేదంటే లోకములో ఏదో ఒకటి సాధించుకుంటా.
I tell you, brothers and sisters, we are God's children.
ప్రేమైన సోదర సోదరులారా చెప్తున్నాను, మనము దేవుని పిల్లలం.
Undoubtedly, God will meet all our needs and necessities of His people.
నిస్సందేహంగా మనము మన యొక్క జీవితంలో దేవుడు ఖచ్చితంగా తన ప్రజల యొక్క అవసరతలన్నీ కూడా తీరుస్తాడు.
Yes, I am having a job and I am having a shirt to put on.
నాకు ఉద్యోగం ఉంది, నేను వేసుకోవడానికి చొక్కా ఉంది, నేను నివసించడానికి ఒక గృహం ఉంది, తర్వాత అక్కడికి వెళ్ళటానికి కారు ఉంది.
I am having an apartment to live. I am having a car to travel. But that is not important.
అయితే అది ప్రాముఖ్యమైనది కాదు.
These are all perks to salvation.
రెండు రక్షణకు
Additional.
దొరికినటువంటి ఇవన్నీ కూడా అదనంగా దొరికినటువంటి సంగతులు.
But one has to remember that the Lord Jesus did not come into this world to endow us with all the worldly blessings.
అయితే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఈ యొక్క భూ సంబంధమైన ఆశీర్వాదాలన్నీ ఇవ్వటానికి కొరకు కాదు.
This is not the prime purpose.
ఇది ముఖ్యమైన ఉద్దేశము కాదు.
He came to save sinners.
ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడు.
Jesus has not promised the worldly prosperity,
యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో ఉండేటువంటి అభివృద్ధిని ఇవ్వటానికి ఆయన వాగ్దానం చేయలేదు.
but he said that true believers suffer persecution.
అయితే నిజముగా బ్రతికేటువంటి క్రైస్తవులు వాళ్ళు హింస పొందుతారని చెప్పాడు.
If prosperity is the yardstick of God's blessings, Lazarus in Luke 16th chapter is not a good believer.
ఒకవేళ వృద్ధి పొందటం అనేటువంటిది క్రీస్తు యొక్క కొలబద్ద అయి ఉంటే లూకా సువార్త 16వ అధ్యాయంలో లాజరు అనేటువంటి వాడు ఆ విధంగా బ్రతకాల్సిన అవసరం లేదు.
So life on earth is tough,
కాబట్టి భూలోకములో జీవించేటువంటి జీవితం ఎంతో కఠినమైనది.
and the Christian life is more tougher.
అయితే క్రైస్తవ జీవితం అనేటువంటిది మరింత కష్టతరమైనది.
Jesus never promised that he will remove troubles, but he promised to give peace and comfort in the midst of troubles.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు కూడా సమస్యలు శ్రమలు తీసివేస్తానని చెప్పలేదు, కానీ ఆ యొక్క శ్రమలలో సమస్యలలో ఆయన సమాధానం ఇస్తానని ఆయన వాగ్దానం చేశాడు.
Therefore, never be shocked or surprised when trials come your way.
కాబట్టి ఎప్పుడైనా నీకు శ్రమలు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా విభ్రాంతి చెందవద్దు.
Apostle Peter says in 1 Peter,
మొదటి పేతురు పత్రికలో అపొస్తలుడైన పేతురు అంటాడు 4వ అధ్యాయంలో 12వ వచనములో,
in 4th chapter and in verse 12, Beloved, think it not strange concerning the fiery trial which is to try you, as though some strange thing happened unto you.
ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గురించి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి.
In Luke 6:22 and 23,
లూకా సువార్త 22వ అధ్యాయం 6వ అధ్యాయము 22 వచన 22, 23 వచనాలలో అక్కడ యేసు ప్రభు అంటాడు.
no, 6th chapter, the Lord Jesus Christ said, Luke 6:22-23,
లూకా సువార్త 6వ అధ్యాయము 22, 23 వచనాలు,
Blessed are ye when men shall hate you, and when they shall separate you from their company, and shall reproach you, and cast out your name as evil, for the Son of Man's sake. Rejoice in that day, and leap for joy, for behold, your reward is great in heaven. For in the like manner did their fathers unto the prophets.
మనుష్య కుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్మల్ని ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు. ఆ దినముందు మీరు సంతోషించి గంతులు వేయుడి. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదయుండును. వారి పితరులు ప్రవక్తలకు అదే విధముగా చేసిరి.
This raises a legitimate question.
కాబట్టి ఇది ఎంతో న్యాయమైనటువంటి ఒక ప్రశ్నను లేవదీస్తుంది.
How can we be happy when someone is reproaching and talking evil about us?
చూడండి, మన గురించి మనల్ని వెలివేసి నిందిస్తూ ఉన్నప్పుడు ఏ విధంగా మనం సంతోషంగా ఉండగలం?
So the statement looks paradoxical, opposite in nature.
కాబట్టి ఈ యొక్క మాటను మనం గమనించినప్పుడు మనకు విరుద్ధంగా ఇది కనపడుతుంది.
That's why in the same verse, the Lord Jesus Christ gave the clarification.
అందుకే ఆ యొక్క 23వ వచనంలో వెంటనే యేసు ప్రభు దీని గురించినటువంటి స్పష్టత ఇస్తున్నాడు.
Jesus told how we can be rejoicing in the midst of such reproaches.
ఇలాంటి నింద వచ్చినటువంటి సమయములలో ఏ విధంగా ఆనందంగా ఉండగలమో అక్కడ కారణం చెప్తున్నాడు.
Firstly, our reward is great in heaven.
మొట్టమొదటిది, మన యొక్క ఫలము పరలోకమందు గొప్పదై ఉండును.
Oh, what a comforting statement.
చూడండి, ఎంత ఆదరణకరమైన మాట ఇది.
Heavenly rewards are eternal.
పరలోకములో కలిగేటువంటి ఫలములు, బహుమానము అది నిత్యమైంది.
No one can steal them.
ఎవరు కూడా వాటిని దొంగిలించలేరు.
It is something like an athlete who is running in his track for a prize.
చూడండి, ఒక పరుగు పందెములో పరిగెత్తేటువంటి వాడు బహుమానం కొరకు ఎలాగున పరిగెత్తుతాడో అలాగున ఎంతో కష్టం.
Very difficult. But his eyes are on the trophy.
అయితే తన యొక్క దృష్టి కనులన్నీ కూడా ఆ యొక్క బహుమానం పైనే ఉన్నాయి.
So that's why he will take all these troubles and joyfully he will run.
అందుకే ఈ యొక్క సమస్యలు, శ్రమల గుండానే ఎంతో సంతోషంగా తను పరిగెత్తుతూ ఉంటాడు.
So that is the first reason.
అది మొదటి కారణం.
When you are going through troubles or reproaches or scandals, and keep your eyes on the heavenly reward.
కాబట్టి నీవు ద్వేషించబడినప్పుడు, వెలివేయబడినప్పుడు, నిందించబడినప్పుడు నీ యొక్క దృష్టి అంతా కూడా ప్రభు పైన, ఆ యొక్క బహుమానం పైన ఉంచాలి.
And second reason what Jesus is telling,
యేసు ప్రభు చెప్పేటువంటి రెండవ కారణము,
he says that their fathers did in like manner to the prophets.
వారి పితరులు ప్రవక్తలకు అదే విధముగా చేసిరి.
What does it mean?
దాని అర్థం ఏంటి?
Our names also will be listed along with the prophets of the world.
కాబట్టి పూర్వమున్నటువంటి పితరుల యొక్క పేర్లతో మన పేర్లు కూడా జత చేయబడతాయి ప్రవక్తల పట్టీలో.
ఆ ప్రవక్తల పట్టీలో. Oh, that is an amazing.
కాబట్టి ఎంతో అద్భుతమైన సంగతి కదా.
So what amazing results await those who are persecuted for his name's sake.
ప్రభు యొక్క నామము కొరకై హింసించబడుతున్నటువంటి వారి కొరకు ఉన్నటువంటి ఆశీర్వాదం చూడండి.
Therefore, let us not be discouraged or murmur.
కాబట్టి మనం నిరుత్సాహపడకూడదు, గొనుగు సనగకూడదు కూడా.
We may not invite troubles intentionally.
బహుశా ఉద్దేశపూర్వకముగా మనము ఖచ్చితంగా సమస్యలను కోరి తెచ్చుకోకూడదు, తెచ్చుకోకపోవచ్చు.
తెచ్చుకోకపోవచ్చు. But when God allows such troubles for his name's sake or due to our Christian faith, let us not say no to those troubles.
అయితే ప్రభు మన జీవితంలో అనుమతించే శ్రమలు, లేదా ఆయన కొరకు మనం సాక్షిగా ఉన్నప్పుడు, ఆయన వెంబడిస్తున్నప్పుడు వచ్చేటువంటి సమస్యలు వచ్చినప్పుడు మనము వాటి విషయంలో ఏమాత్రం సనగకూడదు.
We should never say no to those trials.
ఆ యొక్క సమస్యలను ఎప్పుడు కూడా వద్దు, కాదు అని చెప్పకూడదు.
The church history is written by the blood of such martyrs right from Stephen.
చూడండి, సంఘ చరిత్ర అనేటువంటిది అలాంటి హతసాక్షులు వారి యొక్క రక్తము ద్వారా స్తెఫను నుంచి మొదలుకొని ఆ విధంగానే రాయబడింది.
Also, Jesus says in today's verse for our meditation,
మన యొక్క దిన ధ్యానములో ఆ వచనంలో కూడా యేసు ప్రభు అంటాడు, మీరు ధైర్యం తెచ్చుకునడి,
be of good cheer. ధైర్యం, ధైర్యం, ధైర్యం. He says that he has overcome the world.
నేను లోకమును జయించున్నాను.
So take heart.
కాబట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి.
However dark our own life situation may be,
మన యొక్క జీవితము ఎలాంటి చీకటి సమస్యల గుండా వెళుతున్నప్పటికీ, మనం ఎలాంటి సవాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నా,
whatever challenges we may be facing, let us take these words from Lord Jesus Christ to our hearts.
కాబట్టి యేసు ప్రభు చెప్పినటువంటి ఈ మాటలు మన హృదయంలో ఉంచుకుందాం.
Let us leap for joy because he has overcome the world.
ఆయన లోకమును జయించాడు గనక మనము సంతోషముతో ఆనందముతో గంతులు వేద్దాం.
Never forget that you are fighting by standing on the victory ground.
మనము విజయ భూమి మీద ఉండి పోరాడుతున్నామని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.
So, dear brothers and sisters, this morning before I close, let me ask you a question.
కాబట్టి ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ దినము ముగించేదానికంటే ముందుగా ఒక ప్రశ్న మిమ్మల్ని అడగగోరుతున్నాను.
Are you in a troubled state today because of your faith and testimony?
నీ యొక్క విశ్వాసమును బట్టి, నీ యొక్క సాక్ష్యమును బట్టి నీవు సమస్యలో శ్రమల గుండా వెళుతున్నావా?
Don't lose heart, but jump with joy.
అయితే దాని గురించి నిరుత్సాహపడవద్దు, కానీ దాని గురించి సంతోషించి గంతులు వేయి.
Why?
ఎందుకు?
Because the Lord counted you worthy to suffer for Him.
ఎందుకంటే ఆయన నిమిత్తమై శ్రమ పడటానికి కొరకై ఆయన నిన్ను యోగ్యునిగా ఎంచాడు.
Oh, what a blessedness it is.
ఎంతటి ధన్యత ఇది!
Enjoy His peace.
ఆయన యొక్క సమాధానం అనుభవించు.
Whether you suffer or not, one day you are going to die, isn't it?
రండి, నువ్వు శ్రమ పడినా శ్రమ పడకపోయినా ఒక దినం చనిపోతావు కదా.
Everybody has to die.
ప్రతి ఒక్కళ్ళు చనిపోవలసిన వారే.
Lord Jesus Christ won't come the second time during our lifetime.
మన యొక్క జీవిత కాలంలో యేసు ప్రభు రెండవసారి రాకపోతే
Every one of us, we have to go through the door of death.
మనమందరము ప్రతి ఒక్కరూ కూడా మరణ ద్వారము గుండా వెళ్ళవలసిన వారమే.
What a blessed death it will be if we die for the cause of Christ.
అంటే క్రీస్తు నిమిత్తమై చనిపోతే అది ఎలాంటి ధన్యకరమైనటువంటి మరణం.
Peace is Christian's birthright.
కాబట్టి సమాధానం అనేటువంటిది ప్రతి క్రైస్తవుని యొక్క జన్మ హక్కు.
And his joy no one can take from him.
ఆయన ఇచ్చేటువంటి ఆనందము, సంతోషం అది ఎవ్వరు కూడా వారిని తీసివేయలేరు.
Yeah, you can read John 16:22.
యోహాను 16:22 చదవచ్చు.
You can read John 14:27.
తర్వాత యోహాను 14:27.
May God bless you.
ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.
Don't murmur.
మన గొనగవద్దు, సనగవద్దు.
Stand for God in the troubles.
సమస్యలలో, శ్రమలలో ప్రభు కొరకు నిలబడు.
Your reward in heaven is great.
పరలోకమందు మీకు కలిగేటువంటి బహుమానం అది ఎంతో గొప్పది.
God will count you and put your name in the list of prophets who suffered like that.
చూడండి, దేవుడు నిన్ను కూడా యోగ్యునిగా ఎంచి ఎవరైతే ఆయన కొరకు శ్రమపడినటువంటి ప్రవక్తల పట్టిలో నిన్ను కూడా ఆయన లెక్కిస్తాడు.
That gives us joy.
అది మనకు ఎంతో ఆనందం, సంతోషం ఇస్తుంది.
Shall we pray?
ప్రార్థన చేస్తాం.
Loving Heavenly Father, undoubtedly every Christian has to pass through some trouble or some trial.
ప్రేమగల పరలోకపు తండ్రి, ప్రభా, నిస్సందేహంగా ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా ప్రభా ఏదో ఒక సమస్య శ్రమ గుండా వెళ్ళవలసిన వారే.
That is what we read in 2 Timothy 3:12.
అదే 2 తిమోతి 3:12 చదువుతున్నాం.
No exception, no reservation, all have to go through troubles.
ఏ మినహాయింపు లేకుండా అందరము కూడా ప్రభా శ్రమ గుండా వెళ్ళవలసిన వాళ్ళమే.
Some people may be having trouble because of their financial condition.
బహుశా కొద్దిమంది ప్రభా వారి యొక్క ఆర్థిక సమస్యలను బట్టి శ్రమల గుండా వెళుతున్నారేమో.
Some people may be because of their health reasons.
మరి కొంతమంది వారి యొక్క ఆరోగ్య సమస్యల గుండా వెళుతున్నారు.
Some people are having trouble because of their troubled marriage.
ప్రభా మరి కొంతమంది వివాహంలో ఉన్నటువంటి సమస్యలను బట్టి శ్రమలు, లేదంటే తిరుగుబాటు చేసేటువంటి పిల్లల విషయంలో బట్టి, లేదంటే ఇరుగు పొరుగు వారు దుష్టులుగా ఉన్న కారణాన్ని బట్టి.
Maybe disobedient children. Maybe because of the evil neighbors. Yeah, Truly we have to suffer because of our faith and testimony.
ప్రభా, నిస్సందేహంగా ప్రభా మా యొక్క విశ్వాసమును బట్టి, సాక్ష్యమును బట్టి శ్రమలు పొందాల్సిందే.
Lord, keep not our eyes on the troubles, but keep our eyes on the reward because of these troubles.
ప్రభా, ఈ యొక్క శ్రమల పైన మా దృష్టి కాకుండా శ్రమలకు వచ్చేటువంటి బహుమానం పైన మా యొక్క దృష్టి నిలపడానికి సహాయం చేయండి.
Then only we can be joyful.
అప్పుడు మాత్రమే సంతోషించి ఆనందించగలము.
Because we are still now in our flesh and blood, undoubtedly troubles will pinch us.
ప్రభా, మేము రక్తమాంసములు కలిగిన వారముగా ఉన్నాము గనుక ప్రభా, ఈ శ్రమలు మమ్మల్ని ఎంతో బాధిస్తాయి.
When we are going through troubles, oh Lord, surely discouragement will come.
శ్రమల గుండా వెళుతున్నప్పుడు ఎన్నో నిరుత్సాహములు వస్తాయి, ఎన్నో ప్రశ్నలు వస్తాయి.
Many questions will come. What mistake I have committed?
నేను ఏ తప్పిదం చేశాను, నేను ఎక్కడా పొరపాటు చేశాను?
Where I went wrong? But O Lord, today you have taught us, though we have not committed anything wrong, because of our faith and testimony, we have to face tribulation.
మేము ఏ తప్పిదము చేయకపోయినా ప్రభా, నీ యొక్క నామము కొరకు నిలబడిన కారణాన్ని బట్టి, విశ్వాసమును బట్టి, సాక్ష్యమును బట్టి శ్రమలు అనుభవించాలని ఈ దిన భాగంలో మాకు జ్ఞాపకం చేశారు.
Help us to be joyful.
ప్రభా, సంతోషించడానికి సహాయం చేయండి.
Speak to us more and more.
అధికంగా మీరు మాతో మాట్లాడండి.
We do pray in the victorious name of our Lord and Savior Jesus Christ.
విజయవంతమైన యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.